Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ కనిపిస్తున్న భారీ సైజు సేద్యం చేసే ఎర్రబట్ట ఎద్దులకు వ్యాపారస్తుడు రేటు చెప్తున్నాడు. రైతు కూడా భారీగానే రేటు అడిగాడు. చివరిగా రైతు కొనడా లేదా అనేది మీరు ఫుల్ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. So friends, watch the full video.
Ready.
రెండు ఎర్రబట్టవే?
ఏం ఏం చెప్తున్నావు ఒకదానికి?
ఒకదానికే ఒకటి యాభై చెప్పిన.
ఇచ్చే చెప్పు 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 చెప్పు.
ఒకటే మాట్లాడు. అడుగు, నేను అడుగు. ఒకటి లక్ష యాభై చెప్పు.
లక్ష యాభైకి బేరం ఉంది, ఎద్దు ఉందా?
ఒకటి పది అడుగుతీయలే, నీవెట్లా అనుకుంటున్నాను?
ఒకటి పడి అడిగిరా?
ఆ.
జత కాదు, ఒకటి చూడు మనం జత అనుకున్నాను. నేను కూడా ఏం చేయాలి మాట్లాడితే కానీ
హలో, ఆ?
ఇక్కడ చెప్పన్నా.
ఏమడురా మీ పెద్ద ఉంది అయిపోయింది.
ఎనభైకి వస్తుందా?
సరేలేండి, ఎనభైకి ఇస్తారా?
ఎనభైకి వస్తుందా? ఎనభైకి
ఒకటి పది అడిగినాడు. బాలే పైసలు బాగా కావాలి. రాళ్ళు అని రాళ్ళు.
అన్ని పైసలే ఉన్నాయి, అన్ని పైసలే ఉన్నాయనా? పైసలే ఉన్నాయి అన్ని. ఎంతకి ఇస్తావు?
ఆ?
ఎంతకి ఇస్తావు?
నలభై ఐదు కట్టుకుంటా, లక్ష నలభై ఐదు.
ఒక్కదాని అంటారు
ఒక్కదాన్ని నేననేది.
నలభై.
ఆ. ఈ కోయ పెద్ద పెద్ద కోడలు ఒకటి వండగడుతుంది బండగొట్టి ఎద్దులనైనా.
ఏమి సగం ఎద్దు ఉంది కదా, మరి వేరే చంద్ర సముద్రాలు
సగం అయితే నేనే రెండున్నర అయింది. ఆ, సగం అయింది. ఒక్కదాన్ని ఎంత ఉంది? లక్ష పదివేలు అడిగితే
రెండింటి కేసు వాళ్ళు ఇంకేమైనా తింటారేమో. ఎనభై కొట్టేయనా?
బైక్ రాదన్న, రాదన్న.
ఎనభై వేలు ఇస్తా. ఎనభై వేలు.
నలభై కట్టుకుంటున్నావా? మమ్మల్ని
ఎనభై ఐదుకి ఇస్తావా? ఎనభై ఐదుకి ఇస్తావా?
ఎనభై ఐదుకి ఇస్తారా నువ్వు?
ఆ రైట్ సైడ్ ఎద్దు ఎనభై ఐదు వేలు అడుగుతున్నాడు, సింగిల్ ఎద్దునే.
ఎనభై ఐదు అయితే
రెండు సేమ్ ఉంది కదా,
ఏమి ఎత్తు ఎట్లా ఉంది అది?
మరి ఇదే అది లేదా?
ఆ.
ఏముంది అంటారు కదా, సేమ్ ఉంది కదా, అదే
ఎత్తు లేదా ఎత్తు?
సేమ్ ఉంది, అదే ఉంది, సేమ్గా ఉంది. ఎనభై ఐదు
రాదన్న.
ఎట్లా ఇస్తావు? ఎట్లా ఇస్తావు? ఎట్లా ఇస్తావు అన్న?
ముప్పై ఐదు కట్టుకుంటా.
పైన మూట లోపల ఏమైనా చెప్పు.
లోపట లేదు, లోపట లేదు అబ్బాయి.
తొంభైకి ఇస్తావా? పోనీ తొంభైకి ఇస్తావా?
తొంభైకి సరిపోతుంది నువ్వు దాన్ని.
తొంభైకు
నైంటీ థౌజండ్ అడుగుతున్నాడు ఒక్కదాన్ని.
ఆత్రేయాలి దాని కింద.
ఏమంటావు? అన్ని ఆటలు ఇస్తారు వాడా.
లంబడి లంబడి.
పనే పోతుంది, తొంభై వేలు.
చట్నీ కదా, లక్ష ముప్పై ఐదు వేలు కట్టుకుంటున్నావా?
ఇప్పుడు ఒకదానే లక్ష ముప్పై ఐదు అంటున్నాడా? ఈ ఒకదానే తొంభైకి అడిగిండు.
ఇది ఇది ఒకటి లక్ష పదివేలు అడిగితే ఇస్తలేడు.
ఇది ఒక్కటి లక్ష పది వేరే వాళ్ళు అడిగిపోయినారు.
వేరే వాళ్ళు అడిగిపోయింది.
ఈయన అయితే తొంభై అడుగుతున్నాడు లైవ్లో, నైంటీ థౌజండ్ అడుగుతున్నాడు.
అవసరాన్ని గుర్తుపట్టి అడుగు, నువ్వు కింద పెట్టి అడుగుతున్నావు.
నీకా లక్ష పది అడుగు.
అడిగితే అడిగితే బాబాయ్ అడిగితే మస్తు అడుగుతారు. చెడు కావాలి.
పైసలేం నీకు వచ్చిందనా నీవు మరి విచిత్రంగా అంటావు.
సరే నీ ఇష్టం. అబద్ధం ఇక్కడ పది మంది మొత్తం ఉన్నారు, అందరికి తెలుసు.
తొంభై వేలు అంటే చూడు పట్టుకుంటాను.
రాదు రాదు.
నైంటీ థౌజండ్కి అయితే రెడీగా ఉన్నాడు. జడ్చర్ల నుంచి వచ్చిండు ఆయన.
లోపల ఏమయ్యా?
ఇప్పుడు ఇస్తే లక్ష పది వేలకు పోతుంది. వాళ్ళు చిట్టి తప్పి అని అంటే ఇయ్యమని చెప్పినారు. అబద్ధాలు కాదు.
తొంభై వేలు అంటే నాది తొంభై వినాయా?
నీవెంత అవుతావు అనుకున్నా మరి?
లక్ష ముప్పై ఐదుకి అయితే ఇస్తాను.
లక్ష ముప్పై ఐదు అయితే ఇస్తావు. జత మీద ఎంత ఉంది?
జత అయితే రెండు పది అడుగుతున్నారు.
రెండు పది అడుగుతుండ్రు. ఇచ్చే రేట్ ఎంత ఉంది మరి?
రెండు నలభైకి అయితే ఇస్తాను.
రెండు నలభై జోడి. నీవేనా భరత్?
నావే. అవును, Chandapur.
ఊరేది మనది? Chandapur, Wanaparthy mandal, Wanaparthy జిల్లా. నెంబర్ చెప్పు సరే.
Double nine four eight three nine five one six two.
Double nine four eight three nine five one six two.
మేము రైతులం, బేరవాళ్ళం కాదు.
ఈడైతే గట్టిగా అడుగుతున్నాడు. రైట్ సైడ్ సింగిల్ ఎద్దును అడుగుతున్నాడు రైతు.
మేము రైతులం కాబట్టి చెప్తున్నాం.
రైతువే కాబట్టి,
నైంటీ థౌజండ్ అడుగుతుండు.
రైతు ఎద్దులు కాబట్టి చెప్తున్నాం.
ఎనభై ఐదు
ఒక్కటే అమ్మమ్మ.
తొంభై పట్టుకో, తొంభైకి చెప్పు.
నీ వెనక ముందు అన్న అడుగు, మళ్ళా సాయంత్రం వచ్చి అన్న అడుగు. మేము లక్ష ముప్పై ఐదుకి ఇస్తున్నాము. నువ్వు ఇంకా యాభై వేలకు అడిగినా మాకేం భయం కాదు. అట్లా ఎందుకు అడుగుతావు టైంపాస్ మాటలు?
ఏం పా తొంభై వేలు అడిగినా తొంభై మరి తక్కువ అడగలేదు, నేను లేదు.
మేము రాము, ఇంకా మాట్లాడుతాను అవసరం లేదు కానీ రాదు. ఆ రేటు
ఎంత వస్తుంది?
లక్ష ముప్పై ఐదు అన్నాక.
మొత్తం ఇస్తావా? పోనీ మొత్తం కడిగిస్తావా? లక్ష లక్ష రూపాయలకు ఒకటి.
లక్ష రూపాయలకు కూడా రెడీగా ఉన్నాడు.
వాడు బస్సు అడిగాడు.
సింగిల్ ఎద్దు లక్ష రూపాయలకి అంటున్నాడు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు మార్కెట్. ఇది సింగిల్ ఎద్దుకే లక్ష రూపాయలు అడిగి పోతున్నారు. లక్ష ముప్పై వేలకైతే ఇస్తున్నారు.
రూపాయలు అట్లా కాదు, పది రూపాయలు ఇచ్చి అడగాలి దాని లెక్క.
మేము పది కాదు మొత్తం ఇస్తామని మేము
ఎవరినన్నా అడుగు, నీ పది నాకేమవుద్దు కానీ అడుగు. నువ్వు
ఎంత చెప్పు,
రెండు రెండు లక్షల అరవై ఐదు వేలు చెప్పిన
ఇచ్చేది చెప్పు.
అడుగు అడుగు.
ఒకటి ఎనభైకి ఇస్తావా? ఒకటి ఎనభైకి ఇస్తావా?
జత లక్ష ఎనభై అడుగుతున్నారు.
ఎందుకు
అడుగునా నువ్వు చెప్పు, నేను ఎట్లా ఇస్తావు?
నువ్వు మనం టైం పాస్ బేరం చేయం.
ఏం బ్యాన్ బేరం కానీ మేము ఎట్లా ఏం కాదు, నువ్వు అడిగి చెప్పు, ఇచ్చేది ఎట్లా ఇస్తావు?
నువ్వు నువ్వు లెక్క మీద అడిగితే కాదు.
లక్ష ఎనభై వేలు ఇస్తా. ఎంతకి ఇస్తావు? ఎంత ఇస్తావు?
రెండు నలభై కట్టుకుంటా.
రెండు లక్షల యాభై వేలకు నలభై ఐదు ఉన్నాయన్నా. కోడలు వస్తాయన్నా ఇవి?
ఈ ఉగాది పోతే అవే రెండు లక్షల అరవై వేలు ఎద్దులు. అవి దూళ్ళప్పుడే ఎంత తెలుసా? రెండు లక్షల ఇరవై వేలు దూళ్ళప్పుడే.
అడుగుతున్నా. ఒకటి తొంభైకి ఇస్తావా? పోనీ ఒకటి తొంభైకి, ఒకటి తొంభై, లక్ష తొంభై వేలు.
ఎద్దులు బాగున్నాయి.
బాగున్నాయి అడుగుతున్నా, బాగున్నాయి అడుగుతున్నా, బాగాలేదు ఎందుకు అడుగుతా రేటు?
రెండు ఇరవై కట్టుకుంటాను లాస్ట్ మాట. రెండు ఇరవై కట్టుకుంటాను నీకు కాబట్టి చెప్పిన ఈ మాట. రావు
రెండు లక్షల ఇరవై వేలు అయితే ఇస్తారట.
నీ ఇష్టం. అరే అది పోతే భయమా?
లక్ష తొంభై వేలు ఆయన అడిగిపోతున్నారు.
అది లక్ష పదివేలు అడుగుతున్నారు, ఇది లక్ష కాడు. వాళ్ళతో కూడా పైసలు ఉన్నాయనా? గో you దాంట్లో దాంట్లో పైసలు తీసి అడిగిండ్రు. దాంట్లో చూడు అవత ఎంతోనే.
ఎర్రబట్ట ఎద్దులకు రేట్ అయితే భారీగా అడుగుతున్నారు. వాళ్ళు కూడా ఎక్కువ రేట్ చెప్తున్నారు బాగానే.
నెల్లూరు అని ఎలా అని కొంటారు అని
ఉమ్.
వాళ్ళు ఏం రెండు ఇరవై చెప్తున్నారు.
రెండు ఎనభై అంటారు.
ఒకటేనా బాయ్?
వాళ్ళు ఎంత చెప్తున్నారు?
రెండు ఇరవై.
రెండున్నర రెండున్నర.
అరే నువ్వు వద్దులేనా? ఎవరు?